అక్కడున్న వాళ్ళు ఎవరు కూడా మీకు మాలే ఆదివారం ఆదివారం వాక్యం వినడానికి మెడక ఇరిగిందని నాకెళ్ళి చూసి వాక్యం విని పోతారు. కానీ ఎవరూ ఆ ఇంటి పెక్కి తీసేవాళ్ళు లేరు. దేవుడికి కావాల్సింది పెంకులు లేపేవాడు కావాలి. మంచాని మీద మంచానికి తాళ్ళు కట్టి మంచం మీద ఉన్నోడిని యేసు ఎద్దుకు తీసుకొచ్చేవాడు కావాలి. అంటే శాపములో బ్రతికేవాడు, రోగములో బ్రతికేవాడు, పాపములో మనసు అయిపోయి మరుగైపోయి జీవితాల్ని మగ్గైపోయిన వాడిని లేపగలిగి తీసుకురాగలిగి ఆయన మహిమను బయలుపరచుకోగలిగి ఆయన సామర్థ్యాన్ని చూపించుకోగలిగే విశ్వాస వీరుల కొరకు ఆయన మరలా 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 కపెర్నహూములోకి వస్తున్నాడు. ఏమా ఈరోజు నిన్ను ప్రశ్నించుకో, యేసుక్రీస్తు ప్రభుని ఇంటికి ఎన్నిసార్లు వచ్చాడు? లేకపోతే మందిరంలోకి వచ్చినప్పుడు నీ దగ్గరికి ఆయన వాక్యం ఎన్నిసార్లు వచ్చింది?